చందమామను ముద్దాడడానికి చంద్రయాన్ త్రీ వడివడిగా అడుగులు వేస్తోంది. చంద్రుడిపై విక్రమ్ ల్యాండర్ దిగి చరిత్ర సృష్టించడానికి కేవలం గంటల సమయం మాత్రమే మిగిలి ఉంది. రేపు సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషాలకి చంద్రుడి దక్షిణ ధ్రువం మీద సాఫ్ట్ ల్యాండింగ్ కి సర్వం సిద్ధమవుతోంది. చంద్రుడి దక్షిణ ధ్రువంపై సాఫ్ట్ ల్యాండింగ్ కి అనువైన ప్రదేశం కోసం విక్రమ్ ల్యాండర్ అన్వేషణ సాగిస్తోంది. అటు చంద్రయాన్ త్రీ నలభై రోజుల ప్రయాణం మొత్తం ఒక ఎత్తు అయితే ల్యాండింగ్ సమయంలో చివరి పదిహేను నుండి ఇరవై నిమిషాలు మరొక ఎత్తు. చంద్రయాన్ టూలో జరిగిన తప్పిదాలు మళ్లీ చంద్రయాన్ త్రీలో జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు ఇస్రో శాస్త్రవేత్తలు. చంద్రయాన్ త్రీ ల్యాండింగ్ లో ఆ పదిహేను నిమిషాలే చాలా కీలకం. కానీ ఎందుకు కీలకం? ల్యాండింగ్ కి చంద్రుడిపై సూర్యోదయం ముఖ్యమా? విక్రమ్ ల్యాండింగ్ అనంతరం ఏం జరగబోతోంది? రోవర్ ప్రజ్ఞాన్ చంద్రుడి ఉపరితలంపైకి దిగి ఏం చేస్తుంది? చూద్దాం.
చందమామకు మరింత చేరువైన Chandrayaan three. Chandrayaan three lander మాడ్యూల్కు చంద్రయాన్ two orbiter ఘన స్వాగతం. చంద్రయాన్ టూ ఆర్బిటర్తో ల్యాండర్ విక్రమ్ అనుసంధానం. దక్షిణ ధ్రువం ఫోటోలు పంపిన విక్రమ్ ల్యాండర్. బుధవారం సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషాలకు చంద్రుడిపై విక్రమ్ ల్యాండర్ అడుగు. సాఫ్ట్ ల్యాండ్ కోసం సేఫ్ ప్లేస్ ని గుర్తించే పనిలో ఇస్రో. ల్యాండింగ్ కు చంద్రునిపై సూర్యోదయం ఎంత ముఖ్యం? ల్యాండింగ్ తర్వాత ఏం జరుగుతుంది? జాబిల్లిపై చంద్రయాన్ త్రీ అడుగుపెట్టే చారిత్రక ఘట్టానికి సమయం ఆసన్నమైంది. ఇస్రో చంద్రయాన్ త్రీ రికార్డులు సృష్టించే దిశగా దూసుకుపోతోంది. చంద్రునికి మరింత చేరువైంది. ఆగస్టు ఇరవై మూడున చంద్రుని దక్షిణ ధ్రువం మీద సాఫ్ట్ ల్యాండింగ్ కి సర్వం సిద్ధమవుతోంది. బుధవారం సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషాలకు విక్రమ్ ల్యాండర్ చంద్రుడిపై అడుగుపెట్టనుంది. దీంతో చంద్రుడి దక్షిణ ధ్రువంపై సాఫ్ట్ ల్యాండింగ్ కి అనువైన ప్రదేశం కోసం విక్రమ్ ల్యాండర్ అన్వేషిస్తోంది. ఈ క్రమంలో భూమికి ఎప్పుడూ కనిపించని చంద్రుడి దక్షిణ ధ్రువం ఉండే ప్రాంతానికి సంబంధించిన కొన్ని చిత్రాలను ల్యాండర్ తన కెమెరాలో బంధించింది. Lander hazard detection and evidence camera తీసిన ఫోటోల్ని సోమవారం ఉదయం ఇస్రో విడుదల చేసింది. ఈ క్రమంలోనే సోమవారం కీలక ప్రక్రియ చేపట్టారు ఇస్రో శాస్త్రవేత్తలు. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రయాన్ టూ మిషన్లో భాగంగా పంపించిన ఆర్బిటర్ ప్రస్తుతం చంద్రుడి చుట్టూ పరిభ్రమిస్తోంది. ఈ ఆర్బిటర్తో చంద్రయాన్ త్రీకి చెందిన ల్యాండర్ మాడ్యూల్ని విజయవంతంగా అనుసంధానించారు. ఈ మేరకు ఇస్రో ఓ ట్వీట్ చేసింది.
జులై పద్నాలుగున శ్రీహరికోట నుంచి నింగికెగిసిన చంద్రయాన్ త్రీ నలభై రోజుల సుదీర్ఘ ప్రయాణం తర్వాత చంద్రుడి ఉపరితలంపై దిగేందుకు సిద్ధమవుతోంది. అయితే ఈ ల్యాండింగ్ ప్రక్రియ అత్యంత సునిశితంగా, సంక్లిష్టంగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే చంద్రయాన్ త్రీ ఈ నలభై రోజుల ప్రయాణం ఒకెత్తైతే ల్యాండింగ్ సమయంలో చివరి పదిహేను నుండి ఇరవై నిమిషాలు మరో ఎత్తు. భూమి మీద ఏదైనా ల్యాండ్ చేసినట్లుగా చంద్రుడి మీద అలా మాత్రం సాధ్యం కాదు. ఎందుకంటే చంద్రుడి మీద వాతావరణం ఉండదు. అందుకే అందుకు చంద్రయాన్ త్రీ ల్యాండర్లో రాకెట్లను ఏర్పాటు చేశారు. వాటిని మండించడం ద్వారా ల్యాండర్ వేగాన్ని నియంత్రిస్తూ నెమ్మదిగా సాఫ్ట్ ల్యాండింగ్ కి ప్రయత్నిస్తారు. అలానే రాకెట్లను మండించడం కూడా ఆటోమేటిక్గా జరుగుతుంది. ఇంజన్లో వ్యతిరేక దిశలో మండటం వల్ల ల్యాండర్ కాస్త నెమ్మదిస్తుంది. ఈ క్రమంలో ల్యాండర్ నిర్దేశిత ప్రదేశానికి వచ్చిన తర్వాత జాబిల్లిపై సాఫ్ట్ ల్యాండింగ్ దశ ప్రారంభం కానుంది. చంద్రయాన్ టూలో ఇక్కడే ప్రతికూల ఫలితం వచ్చింది. విక్రమ్ ల్యాండర్ చివరి నిమిషంలో సాఫ్ట్ ల్యాండ్ కాలేదు. తరువాత కనెక్షన్ కట్ అయింది. చంద్రయాన్ త్రీలోనూ ఇస్రోకు ఇది అత్యంత కష్టతరమైన దశ. చంద్రుడికి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్ల ఎత్తులో ల్యాండర్ విక్రమ్ స్పీడ్ తగ్గుతూ నెమ్మదిగా చంద్రుడి ఉపరితలంపై దిగాలి. చంద్రుడికి తాకే సమయంలో ల్యాండర్ విక్రమ్ వర్టికల్ వెలాసిటీ సెకన్కు రెండు మీటర్లు, హారిజాంటల్ వెలాసిటీ సెకన్కు సున్నా పాయింట్ ఐదు మీటర్ల కన్నా తక్కువగా ఉండేలా చేస్తే సాఫ్ట్ ల్యాండింగ్ సక్సెస్ అవుతుంది. అలా అది కిందకు దిగే సమయంలో ల్యాండర్ మాడ్యూల్ చంద్రుడి ఉపరితలానికి తొంభై డిగ్రీల కోణంలో ఉండాలి. అది ఏమాత్రం పక్కకి వంగున్నా చంద్రయాన్ త్రీకి అమర్చిన నాలుగు కాళ్లు నిటారుగా చంద్రుడి ఉపరితలాన్ని తాకలేవు. అప్పుడు చంద్రయాన్ పక్కకు పడిపోయే ప్రమాదం ఉంది. అదే జరిగితే దాని నుంచి రోవర్ బయటకు రావడం కూడా కుదరదు. ల్యాండర్ మాడ్యూల్ చంద్రుడి ఉపరితలంపై సాఫ్ట్ ల్యాండ్ అయిన తర్వాత భూమికి సిగ్నల్ పంపిస్తుంది. కొద్దిసేపటికే దానిలో ఉన్న ర్యాంప్ తెరుచుకొని దాని మీదుగా రోవర్ ప్రజ్ఞాన్ చంద్రుడి ఉపరితలంపైకి దిగి అక్కడి ఫోటోల్ని బెంగళూరు దగ్గరలో ఉన్న ఇండియన్ డీప్ స్పేస్ నెట్వర్క్ పంపిస్తుంది. ఇదే సమయంలో మరో సమస్య కూడా ఉంది. చంద్రుడి దక్షిణ ధ్రువంపై సూర్యుని వెలుతురు ఉండకపోతే మరో సమస్య వస్తుంది. సూర్యరశ్మి లేకపోతే ల్యాండర్ రోవర్లకు శక్తి ఉండదు. అందుకే ఉపరితలంపై డెబ్బై డిగ్రీల దక్షిణంగా ల్యాండింగ్ కోసం ప్రణాళిక రూపొందించారు. మరోవైపు అంతరిక్ష పరిశోధనల్లో దేశం సాధించిన పురోగతిని భారతీయులందరూ వీక్షించేలా ఇస్రో ఏర్పాట్లు చేస్తోంది. జాబిల్లిపై ల్యాండర్ కాలు మోపే అద్భుత దృశ్యాన్ని అందరూ చూసేలా లైవ్ స్ట్రీమింగ్ నిర్వహించాలని నిర్ణయించింది. సాఫ్ట్ ల్యాండింగ్ కి సంబంధించి సాయంత్రం ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి లైవ్ ని ప్రారంభించేందుకు ఇస్రో సన్నాహాలు చేస్తోంది. ISRO website, YouTube channel, Facebook page, D D National ఛానల్లో ఈ దృశ్యాలను వీక్షించవచ్చు. విద్యా సంస్థల్లో లైవ్ స్ట్రీమింగ్ నిర్వహించాలని ఇస్రో పిలుపునిచ్చింది. చంద్రయాన్ త్రీ ల్యాండింగ్ గురించి ఇప్పుడు ప్రపంచమంతా ఎదురు చూస్తోంది. మనం సాఫ్ట్ ల్యాండింగ్ చేయగలిగితే ప్రపంచానికి మన సత్తా ఏంటో తెలియజేసినట్లవుతుంది. అంతేకాకుండా చంద్రుడిపై మున్ముందు చేయబోయే ప్రయోగాల్లో మనం కీలక పాత్ర పోషిస్తాం. అందుకే ఆగస్టు ఇరవై మూడవ తేదీ ఒక్క మన దేశమే కాదు, యావత్ ప్రపంచం చంద్రయాన్ త్రీ సేఫ్ ల్యాండింగ్ అవ్వాలని కోరుకుంటోంది.